హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. ఆ, రీసెంట్గా మనకి తురకపాలెంలో మెలియాయిడోసిస్ కేసెస్లు బయటపడడం జరిగింది. సో వరుస మరణాలు కూడా కాజ్ చేయడం జరిగింది. అసలు ఏంటి ఈ మెలియాయిడోసిస్, ఆ, ఎక్కడ ఏ- ఈ బ- మెలియాయిడోసిస్ ఉంటుంది అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటంటే ఈ మెలియాయిడోసిస్ వచ్చేసి ఎక్కువ ట్రాపికల్ రీజియన్స్లో, అంటే ఒక పర్టికులర్ రీజియన్స్లో వస్తూనే ఉంటుందంట. ఆల్రెడీ దేశవ్యాప్తంగా మ్, రకరకాల ఏరియాస్లో ఈ మెలియాయిడోసిస్ని గుర్తించారు. అదేవిధంగా మన గుంటూరు జిల్లాలోని తురకపాలెంలో కూడా ఈ మెలియాయిడోసిస్ గుర్తించారనమాట. సో ఇది ఆ, ఈ ల్యాబ్లో కూడా చాలా కఠినమైన పరిస్థితుల్లో మ్, చాలా జాగ్రత్తలు తీసుకొని ఈ బ్యాక్టీరియాని గుర్తించాలన్నమాట. ఎందుకంటే మిస్హ్యాండిలింగ్ చేసేస్తే బ్యాక్టీరియా స్ప్రెడ్ అనేది ఉంటుందంట. అదేవిధంగా ఎవరంటే వాళ్ళు దీన్ని మిస్ ల్యాబ్లో యూ ల్యా టెస్ట్ చేయడం వల్ల అది అన్హైజినిక్ ప్రాక్టీసెస్ వల్ల ఈ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఓన్లీ మన దేశంలో ఫోర్టీన్ ల్యాబ్స్ మాత్రమే దీన్ని డయాగ్నోస్ చేయడానికి ఉన్నాయంట. ఈ మెలియాయిడోసిస్ అనేది ఆ, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా అనమాట. ఇది కాజ్ చేసేది జనరల్గా ఈ బ్యాక్టీరియాకి ఎవరై ఎవరు ఎఫెక్ట్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతారంటే ఎవరైతే ఆ బుడద బుడదలో కానీ ఇసుకలో కానీ ఎక్కువ ఈ తడి నేలల్లో కానీ ఎవరైతే వ్యవసాయదారులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, లేదంటే చిన్నపిల్లలు కావచ్చు, వీళ్ళు రిపీటెడ్గా ఈ బురదలో ఆ, ఈ వెట్ నేలల్లో ఆడుకుంటూ ఉంటే ఆ వెట్ నేలల్లో ఈ చేతికి అంటుకొని, కాళ్ళకు చేతులు అంటుకొని శరీరంలో దానికి ప్రవేశించేదానికి ఆస్కారం ఉందంట. అదేవిధంగా గార్డెనింగ్ గార్డెనింగ్ చేసే వాళ్ళకు కూడా సోకేదానికి అవకాశం ఉంది. ఈ వర్క్ అయిపోయిన వెంటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. లేదు అంటే అక్కడి నుంచి వ్యాప్తి చెందడానికి ఎక్కువ అవకాశం ఉందంట. ఈ వ్యాధి సోకినప్పుడు మొదటి లక్షణాలు ఏంటంటే నో సిమ్టమ్స్, అంటే కొంతమందిలో ఎటువంటి లక్షణాలు ఉండవు, కొంతమందిలో ఫీవర్ కానీ ర్యాషెస్ కానీ. అందులో ఈ బ్యాక్టీరియా ఎవరికైతే ఎఫెక్ట్ అయిందో అంటే నార్మల్ పర్సన్స్తో పోలిస్తే ఈ డయాబెటిక్ కానీ క్యాన్సర్స్ కానీ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పర్సన్స్లో కానీ ఎక్కువ ఆ, ప్రభావం చూపేదానికి ఆ మరణ మరణ శాతం ఎక్కువ ఉం- జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కేవలం మన గుంటూరులో తురకపాలెంలోనే ఆ, ఇలా జరిగిందా, లేదు అంటే ఇతరత్ర ఎక్కడైనా వేరే రాష్ట్రాల్లో జరిగిందా అంటే చాలా అనేక రాష్ట్రాల్లో ఈ బ్యాక్టీరియాని అయితే గుర్తించడం జరిగిందంట. దాంట్లో ఆ, మహారాష్ట్ర ఉంది, ఆ, ఒరిస్సా ఉంది, తెలంగాణ ఉంది, కేరళ, తమిళనాడు. సో ఈ రాష్ట్రాల్లో కూడా బయటపడడం జరిగింది. వీళ్ళందరూ ఐసీఎంఆర్తో కోఆర్డినేట్ అయిపోయి ఆ బ్యాక్టీరియాని ఆ పర్టికులర్ ల్యాబ్కి పంపించి గుర్తిస్తారన్నమాట. సో ఇది డేంజరా అంటే డెఫినెట్గా ఇది డేంజరే అంట. ఎందుకంటే ఇది మొదటి దశలోనే గుర్తించి సరైన ట్రీట్మెంట్ ఆ, ఇవ్వలేకపోతే, ఎందుకంటే ఇది మిక్స్డ్ సిమ్టమ్స్తో ఉంటుంది, ఆ, సరిగ్గా వైద్యునికి కానీ ఆ వైద్య సిబ్బందికి కానీ అవగాహన లేదనుకో డెఫినెట్గా ఇది ప్రాణాంతకరంగా మారు మారుతుందంట.
సో ఒక్కసారి ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత దాదాపు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఈ వ్యాధి లక్షణాలు అయితే ఆ, బయటపడతాయి. అసలు ఈ బ్యాక్టీరియాని ఏ విధంగా గుర్తిస్తామంటే కల్చర్ ఆ, చేయడం ద్వారా, పీసీఆర్ మెథడ్ ద్వారా, లేదు అంటే ఆ ఇన్ఫెక్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఆ ఏరియాలో వాళ్ళ వాళ్ళలో ఆ లివర్ అవ్వచ్చు, ఆ లంగ్ అవ్వచ్చు, లేదు అంటే ఈ ఏ ఆర్గాన్ ఎఫెక్ట్ అయిందో అక్కడి నుంచి ఆ శాంపుల్ సేకరించి కల్చర్ చేసి ఈ బ్యాక్టీరియాని ల్యాబ్లో కనిపెట్టడం అయితే జరుగుతుందంట. సో అక్కడ ల్యాబ్లో కూడా బయోసేఫ్టీ మెజర్స్ ఏదైతే ఉన్నాయో, గ్లవింగ్ టెక్నిక్స్ కానీ, గౌనింగ్ టెక్నిక్ టెక్నిక్స్ కానీ, యాంటీసెప్టిక్ ఇవన్నీ యూజ్ చేసి ఆ జాగ్రత్తగా బ్యాక్టీరియాని హ్యాండిల్ చేయాలంట. అందుకనే కేవలం పద్నాలుగు ల్యాబ్సే మనకి దేశవ్యాప్తంగా అందుబాటులో ఉన్నాయంట. సో ఇది Melioidosis గురించి. Thank you.